Tirupati రాజధాని కావడం తథ్యమని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఏనాడో Tirupati రాజధాని అవుతుందని కాలజ్ఞానం చెప్పారని Tirupati మాజీ ఎంపీ డాక్టర్ చింతామోహన్ స్పష్టం చేశారు. సోమవారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాయలసీమకు కావలసింది రాళ్లు కావని రాజధాని అని అన్నారు. Tirupati లో జరిగిన పార్లమెంటు ఉప ఎన్నికల్లో పూర్తి బాధ్యత జగన్మోహన్ రెడ్డిదేనని, కేంద్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించి రాష్ట్రపతి పరిపాలన ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. షర్మిలమ్మ రాష్ట్రానికి కాబోయే మహిళా ముఖ్యమంత్రి అని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి దేవుడు పంపిన దూత అని కొనియాడారు. తాను ఇచ్చాపురం నుండి చిత్తూరు వరకు పర్యటించానని, ప్రతి చోట మహిళలందరూ షర్మిలమ్మ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారని, అలాగే ప్రజలందరూ కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారని అన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
పాపం హెడ్ కానిస్టేబుల్ని సస్పెండ్ చేస్తున్నారు, చిన్న వాళ్ళని సస్పెండ్ చేస్తున్నారు. ఆ ఉప ఎన్నికలో నేను ఉన్నాను ఆ రోజు. ఈ విషయాన్ని మేము ఆ రోజు ఐజీగా ఉన్నాడు ఒక ఆయన, వాళ్ళ పేర్లు చెప్పటం లేదు, ఎస్పీగా ఉన్నాడు, డిఐజీలందరూ ఆ ఎస్పీ గారి ఆఫీసులో కూర్చొని అన్నీ మానిటర్ చేశారు. ఆ మార్ఫింగ్లు అనేది 34,000 కాదు, లక్షల్లో జరిగినాయి. అది జరిగింది కూడా బాలాజీ కాలనీలో. అవన్నీ దొంగ దొంగ ఎన్ని చేశారు. ఇది మంత్రుల వల్ల అయింది కాదు, మీరేదో మంత్రులు తంత్రులు వీళ్ళు వాళ్ళు చేశారని. ఈ Tirupati ఉప ఎన్నిక వెనకాల ముఖ్యమంత్రి ఉన్నాడు, దీంట్లో అనుమానం ఏమి లేదు. ముఖ్యమంత్రి ఉండి ఇవన్నీ జరిపించాడు. మరి నేను అడుగుతున్నాను కేంద్ర ఎన్నికల సంఘాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, వెంటనే ప్రెసిడెంట్ రూల్ డిక్లేర్ చేయాలి. ముఖ్యమంత్రిగా జగన్ని వెంటనే రాజీనామా దిగి చేసి వెళ్ళిపోవాలి.